హలో అండి, welcome back to my channel Mouni vlogs అండి. ఇదైతే మంగళవారం రోజు ఉదయాన్నే లేవగానే బయట తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకోవాలి, బట్టలు ఉతికేసేయాలి. అండ్ తర్వాత పాల ప్యాకెట్ తెచ్చి పాలు పెట్టేసేయాలి. బిఫోర్ మ్యారేజ్ నేనైతే సెల్ఫ్ రెస్పెక్ట్ గల అమ్మాయిని, పక్కా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుండే నాకు, ఇప్పుడు కూడా ఉంది. కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకపోతుంది నాకు. ఎందుకంటే నన్ను నేను లవ్ చేసుకోకపోను, సెల్ఫ్ లవ్ లేకుండా, అందుకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు అందట్లో ఉండకపోతుంది. ఎవరి దగ్గరికైనా పోవాలంటే భయం అవుతుండే, ఎవరి దగ్గర మాట్లాడాలంటే భయం అవుతుండే, అందట్లో కలవాలంటే భయం అవుతుండే. కానీ తర్వాత తర్వాత నాకు రియలైజ్ అయినా నేను, అరే నన్ను నేను ఇష్టపడితేనే నన్ను తర్వాత వేరే వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు అని తర్వాత రియలైజ్ అయ్యి నన్ను నేను ఇష్టపడడం మొదలుపెట్టినప్పటి నుంచి నాకు కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. అందుకనే మనం డ్రెస్సింగ్లో అయినా, మనం కొంచెం నీట్గా రెడీ కావడంలో అయినా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనేది నాకు తర్వాత అర్థమైంది. నేను అప్పుడు నీట్గా రెడీ అవుతుంటే, కానీ ఇంకొంచెం ఇంప్రూవ్ అయినా డ్రెస్సింగ్లో కానీ, మనం వేసుకునే మేకప్లో కానీ, వీటిలల్లో మన కాన్ఫిడెన్స్ పెంచుతాయి అనేది నా ఫీలింగ్. మీరేమంటారో చెప్పేసేయండి. అండ్ నేనైతే పాలు తీసుకొచ్చి పాలు అయితే పెట్టిచ్చేస్తున్నాను మా ఆయనకి, షుగర్ వేసి పాలు ఇచ్చేస్తున్నాను. అండ్ నేనైతే మార్నింగ్ లేవగానే ఈరోజు బట్టలన్నీ ఉతికేసాను. బట్టలు ఉతికేసిన తర్వాతనే పాల ప్యాకెట్ తీసుకొచ్చి పాలైతే పెట్టిచ్చేస్తున్నాను. నేను కూడా టీ పెట్టుకొని టీ తాగుతున్నాను. మీరు టీ తాగుతారా మార్నింగ్ లేవగానే, టిఫిన్ చేస్తారా చెప్పేసేయండి. టిఫిన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి టీ తాగాను నేను. టీ తాగి కాసేపు కూర్చొని టిఫిన్ చేద్దాం, పెసరట్టు వేద్దామని పెట్టుకొని పల్లీ చట్నీ చేద్దామని పల్లీలు వేపించి పక్కెట్టేసాను. పచ్చిమిర్చి వేపించి పక్కెట్టేసి పోపు పెడుతున్నాను. ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకుతో పోపు పెట్టేస్తున్నాను. మీరేం వేస్తారు పల్లీ చట్నీలలో? మేము పల్లీలు, సాల్ట్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు వేసి నేనైతే మిక్సీ పడతాను. ఉంటే వెల్లుల్లి కూడా వేస్తాను, లేకుండా అందుకే వేయలేదు. చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా ఆయనకి దోశలు వేస్తే తినేస్తాడు. పెసరట్టు పైన మేము ఆనియన్స్ వేయడం మర్చిపోయినా, అందుకనే మా ఈ వీడియో చూస్తుంటే గుర్తొచ్చింది అంతే, వేయడం మర్చిపోయినా. కానీ అట్లనే వేసి తినేసాము ఆ రోజుకి. మీకు ఏ టిఫిన్ ఇష్టమో కూడా చెప్పేసేయండి నాకైతే. మాకైతే ఫేవరెట్ అయితే ఇడ్లీ నాకు, మా ఆయనకి దోశ ఇష్టం, కానీ నాకైతే ఇడ్లీ ఫేవరెట్. నేను కూడా వేసేసుకొని మా ఆయన తినేసాక నేను కూడా తినేసాను. మీరేం టిఫిన్ చేస్తారు ఈరోజు చెప్పేసేయండి నాకైతే. అండ్ టిఫిన్ చేసిన తర్వాత కాసేపు కూర్చొని ఏం వంట చేద్దామని నైట్ పప్పు ఉండే, నైట్ పప్పు చేసాను. పప్పు ఉంది కదా అని బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయలు కొంచెం ఆయిల్ వేసి వేపించుకొని పక్కెట్టేసుకున్నాను. అండ్ పోపు పెట్టుకోవడానికి కొంచెం ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసుకొని అండ్ కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటున్నాను. వేపించిన బెండకాయలు ఇందులో వేసి కొంచెం ఉప్పు కారం రెండు యాడ్ చేసుకొని ధనియాల పొడి వేసుకొని బాగా వేపించి పక్కెట్టేసాను, దింపేసాను అంతే. సింపుల్గానే చేస్తాను నేనైతే ఫ్రై. అండ్ సామాన్ కూడా కడిగేసాను. కొంచెం రైస్ కడిగి పెడితే సరిపోతుంది. మా లంచ్ అయితే ఇది పప్పు అండ్ రైస్ బెండకాయ ఫ్రైతోని ఈరోజు కానిచ్చేసాం. అండ్ బట్టలు మడత పెట్టాల్సినవి మడత పెడుతున్నాను. బిఫోర్ మ్యారేజ్ మేమైతే అమ్మ, నాన్న, చెల్లి, నేను, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అంటారు కదా, చిన్న చిన్న సమస్యలతో హెల్దీ లైఫ్ స్టైల్ అయితే లీడ్ చేసేవాళ్ళం మేమైతే. ఉన్నంతలో మా నాన్న మమ్మల్ని చాలా గారాబంగానే పెంచినాడు. కానీ ఎవరిదో ఒకరి భయం ఉండాలి కదా పిల్లలకి ఇంట్లో, అందుకోసమని మా అమ్మ కొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. అండ్ మా బాబాయ్ కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. చాలా భయపడే వాళ్ళం మేమైతే, చదువులో అయినా ఎక్కడికైనా బయటికి పోవడానికైనా మేము ఇంట్లోనే ఉండేది. మీరు చెప్పండి, పిల్లలకి ఇంట్లో ఎవరిదో ఒకరి భయం ఉండాలా ఉండొద్దా? నా ఫీలింగ్లో అయితే ఉండాలి. ఒకరిది ఉంటే ఒకరిది ఉండొద్దు. అదే మమ్మీ ఉంటే నా డాడీది, డాడీది ఉంటే మమ్మీది, ఎవరిదో ఒకరిది భయం ఉండాలి అని నా ఫీలింగ్. మీరేమంటారు చెప్పేసేయండి. నేను ఎంత భయపడుతుండే అంటే చిన్న చిన్న వాటికే ఓవర్ టెన్షన్ అవుతుండే. అంటే చిన్న చిన్న వాటికంటే నాకు మ్యాథ్స్ రాకపోయినా అమ్మో ఈరోజు మేడం వస్తుందేమో, ఇంత చిన్న చిన్న వాటికి కూడా టెన్షన్ పడుతుండే. ఆ టెన్షన్ని రిలీవ్ చేయడానికి నాకు సపోర్ట్గా మా చెల్లె, మా ఫ్రెండ్స్, నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఎక్కడ పోయినా నాకు ఉండే తోడు అందరూ. మీ లైఫ్లో మీకెవరున్నారు మా చెల్లెలాగా చెప్పేసేయండి నాకైతే. అండ్ నేనైతే ఆఫ్టర్నూన్ పోలేలు చేద్దాము మంచినీళ్ళతోనని చేస్తున్నాను. మంచినీళ్ళతో పోలేలు అండ్ పిండి చపాతి పిండిలో సాల్ట్ వేసి కలిపి పక్కెట్టేసుకున్నాను. అండ్ మంచినీళ్ళు ఒక కప్పు వేయించి పక్కెట్టేసుకున్నాను. పావు కప్పు అన్ని పల్లీలు కూడా వేపించి పక్కెట్టేసుకున్నాను. ఒక్క యాలక్కాయ వేసాను నేనైతే. మీ ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నాకు నచ్చదు ఎక్కువ, అందుకు 1 వేసాను అంతే. అండ్ 1 కప్ షుగర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కెట్టేసుకోవాలి. దీన్ని పౌడర్ బాగా స్మూత్ పౌడర్ వచ్చేలా చేసుకోవాలి. అండ్ దీన్ని చిన్న చిన్న చపాతీలు ఏమంటారు పూరీలు లెక్క చేసుకొని అందులో మధ్యలో ఈ స్టఫ్ పెట్టేసి బయటికి రాకుండా నిదానంగా ఒత్తుకోవాలి పోలేని. ఒత్తుకొని దీన్ని నెయ్యితో కానీ లేదంటే నూనెతో కానీ కాల్చుకుంటే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేశారా మంచినీళ్ళతో పోలేలు? నేనైతే పెళ్ళయ్యాక ఒక్కసారి చేసా, ఈ సెకండ్ టైం చేయడం. కానీ చాలా బాగా వచ్చాయి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కూడా చెప్పేసేయండి నాకైతే. మీకేమి ఇష్టం, స్వీట్ ఇష్టమా అండ్ హాట్ ఇష్టమా చెప్పేసేయండి నాకైతే. నాకైతే స్వీట్ ఇష్టము. మా ఆయన స్వీట్ ఎక్కువ తినడు, కానీ నేనైతే బాగానే తింటాను స్వీట్. మీరేం తింటారు? మీరు ఎలా చదివేవారు? మీరు క్లెవర్ స్టూడెంటా లేకపోతే డల్ స్టూడెంటా, యావరేజ్ స్టూడెంటా చెప్పేసేయండి నాకైతే. నేను యావరేజ్ స్టూడెంట్. 10th వరకు అయితే నేను 7th class వరకు మా ఊళ్ళో చదువుకున్నా. అండ్ 8th 9th 10th నవపేటలో చదువుకున్నా. తర్వాత టౌన్లో చదువుకున్నా, ప్రైవేట్గా చదువుకున్నా తర్వాత. అండ్ నేనైతే యావరేజ్గా చదివేది. ఇంటర్ నుంచి బాగా చదివేది. నాకు అప్పటి నుంచే నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయింది అని నేను అనుకుంటున్నా. క్లెవర్ స్టూడెంటా లేకపోతే యావరేజ్ స్టూడెంటా చెప్పేసేయండి నాకైతే. నేనైతే యావరేజ్ స్టూడెంట్నే.
అండ్ మరుసటి రోజు ఇదైతే మీల్ మేకర్ కర్రీ చేద్దామని ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి పక్కెట్టేసాను. అండ్ వేడి నీళ్ళల్లో మీల్ మేకర్లు వేసి పక్కెట్టేసాను. అండ్ ఇందులోనే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ వేసుకొని వీటిని మిక్సీ చేసుకోవడానికి ముందుగానే వేపించి పక్కెట్టేసుకోవాలి. అండ్ తర్వాత వీటిని చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవాలి. మీరేం కర్రీ చేసుకున్నారు, మీరు ఎలా చేస్తారు మీల్ మేకర్ కర్రీ చెప్పేసేయండి. నార్మల్గా చేస్తారా లేదంటే మీరు కూడా మిక్సీ పట్టి చేస్తారా, నాకైతే చెప్పేసేయండి. అండ్ తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని మీల్ మేకర్లు కూడా కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని వేపించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కూడా చెప్పేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని పక్క తీసి పెట్టుకోవాలి. నేను ముందు నాన్ వెజ్ తిననప్పుడు ఈ కర్రీనే ప్రిఫర్ చేసేది. నాన్ వెజ్ ఇంట్లో తెచ్చుకుంటే నేను మీల్ మేకర్ కర్రీ చేసుకోవడానికి ఇష్టపడేదాన్ని. అండ్ మనం పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు అండ్ టొమాటో పేస్ట్ పక్కెట్టేసాను మిక్సీ పట్టి. అండ్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మనం రెడీ చేసిన పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చిన్న మంట మీద మూత పెట్టి మగ్గించాలి పైన ఆయిల్ వచ్చే వరకు. అండ్ తర్వాత ఇందులో ఉప్పు కారం యాడ్ చేసుకొని బాగా కలిపి ధనియాల పొడి వేసుకొని బాగా కలిపి అండ్ మనం ఇందులో కొంచెం కోకోనట్ పౌడర్ కూడా వేపించి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకొని మనం వేపించి పెట్టుకున్న మిల్ మేకర్లు కూడా ఇందులో యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని తిప్పుతూ ఉండాలి. కొద్దిగా ఉడికినాక గరం మసాలా యాడ్ చేసుకొని మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని మూత పెట్టి ఉడికించుకొని దింపేసుకోవడమే. కర్రీ రెడీ అయినట్టే ఆల్మోస్ట్ దింపేసుకోవడమే. అండ్ కొంచెం చపాతీ చేద్దాం రెండు అని చపాతీ చేసుకుంటున్నాను నేనైతే. అండ్ నేను ఆయిల్తో చేసుకుంటాను, మా ఆయనకు ఆయిల్ లేకుండా చేస్తాం. మీరు ఎలా చేసుకుంటారో చెప్పేసేయండి. మా ఆయన అయితే ఆయిల్ లేకుండా తింటాడు. అండ్ ఇది ఈవినింగ్ పాల ప్యాకెట్, మార్నింగ్ వచ్చిన పాల ప్యాకెట్ ఇప్పలేకుండా అందుకోసమని పాల ప్యాకెట్ అయితే కట్ చేసి ఇందులో పోసేస్తున్నా చెంబులో. అండ్ మా ఆయనకు పాలు పెట్టి ఇచ్చేసేయాలి, నేను టీ పెట్టుకొని తాగాలి, అందుకోసమని ఆయనకు పాలు పెట్టి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ నేను కూడా టీ పెట్టుకొని తాగేసేయాలి. కొంచెం హెడేక్గా ఉంది, వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది కదా, అందుకోసమని వర్షం పడతానే ఉంది మార్నింగ్ నుంచి. మీ దగ్గర పడుతుందా లేదో కూడా చెప్పేసేయండి. నాకైతే పొద్దున్న నుంచి పడతానే ఉంది, షాప్కి పోవడానికి కూడా లేదు, అంత వర్షం పడతా ఉంది మార్నింగ్ నుంచి. అండ్ నేను కూడా టీ పెట్టేసుకుంటున్నాను. మా పాప అయితే పడుకుంది, స్నానం చేయించాను ఇప్పుడే, పడుకుంది. అందుకోసమని నేను కూడా టీ పెట్టుకొని తాగేసి కాసేపు కూర్చొని వంట చేసుకోవాలి. 5:30 అవుతుందేమో టైము. మీ టీ తాగారా?
టీ తాగుతారా, కాఫీ తాగుతారా చెప్పేసేయండి. నాకైతే టీ అంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమా లేదా చెప్పేసేయండి. మార్నింగ్ రైస్ మిగిలిపోయిందని నైట్ ఎగ్ రైస్ చేద్దామని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు అన్నీ వేసుకొని హై ఫ్లేమ్ మీదే టాస్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని 2 గుడ్లు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎగ్ రైస్ టేస్ట్ అనేది ఇందులో యాడ్ అవుతుంది. ఇదే పెద్ద మంట మీద టాస్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు, కారం రెండు యాడ్ చేసుకోవాలి. మీరు ఎలా చేసుకుంటారు ఎగ్ రైస్? సాసెస్ అన్నీ వేసుకొని చేసుకుంటారా, లేదంటే నార్మల్గానే చేసుకుంటారా? ఇందులోనే ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా టాస్ చేసుకొని ఇందులోనే కొంచెం ధనియాల పొడి అండ్ మనం మిగిలిపోయిన ఆ రైస్ వేసుకొని హై ఫ్లేమ్ మీదనే టాస్ చేసుకుంటూ ఉండాలి. రెడీ అయిపోతుందండి. మేమైతే ఇలానే చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో చెప్పేసేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే బాగా వచ్చింది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ కదా.